ప్రోత్సాహక సందేశం. ఉద్యోగ సమస్యలు, ఒత్తిడి, పనిచేస్తున్న చోట అన్యాయం ఎదుర్కొంటున్న వారికి. సహోదరి సహోదరులారా, మీరు ఉద్యోగం లేక బాధపడుతున్నారా? లేదా పనిచేస్తున్న చోట అవమానం, ఒత్తిడి, అన్యాయం ఎదుర్కొంటున్నారా? దేవుడు మీ పరిస్థితిని చూస్తున్నాడు. మనుషులు మిమ్మల్ని తక్కువగా చూడవచ్చు, కానీ దేవుడు మీ విలువను తెలుసుకుంటాడు. యెహోవా నన్ను విడువడు, నన్ను విసర్జించడు. హెబ్రీయులకు పదమూడు ఐదు. అలసిన వారందరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిస్తాను. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న పరీక్ష శాశ్వతం కాదు. దేవుడు మీకోసం తలుపులు తెరవగలడు, మీకు న్యాయం చేయగలడు, మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించగలడు. ఆశను విడవకండి, ప్రార్థనను ఆపకండి. ప్రార్థన. ప్రభువా, నా మార్గాన్ని చూపు, నా బాధలను తొలగించు, నాకు శాంతి, ధైర్యం మరియు కొత్త అవకాశాలను అనుగ్రహించు. దేవుడు మీతో ఉన్నాడు, మీరు ఓడిపోలేదు.